ఈరోజు మాన్యశ్రీ mandakrishnamadiga అన్నగారి ఆదేశం మేరకు, జాతీయ కమిటీ ఆదేశం మేరకు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు mrps సంస్థ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో కూడా మాదిగ అమరవీరుల దినం ప్రత్యేకంగా ఉండాలనే ఉద్దేశంతో అన్నగారు జాతీయ నాయకత్వము ఈరోజు మార్చి ఒకటో తారీఖున ఒక దినంగా, అమరవీరుల దినంగా జాతీయ కమిటీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మాదిగ అమరవీరులకు ఘనంగా స్మరించుకుంటూ అందులో భాగంగానే ఈరోజు మార్చి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఘనంగా మాదిగ అమరవీరుడు అనేటువంటి తెల్లబల్ల రవి మాదిగ ఆశయాలకు కొనసాగిస్తామని, ఆశయాలు సాధిస్తామని, అతి తొందరలో కూడా వర్గీకరణ తెల్లబల్ల రవి ఆశయం నెరబోతు నెరవేరబోతున్నది. కాబట్టి అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించడానికి మేము ఇక్కడికి తెల్లబల్ల రవి స్థూపం వద్ద మేము ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు మేము ఈ సంవత్సర సభ కార్యక్రమం ఏర్పాటు చేసి ఘనంగా జరుపుకున్నాం. అలాగే ఎస్సీ వర్గీకరణ కోసం అసలు భాష అమరులైనటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ ఎంతోమంది ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది. అందులో భాగంగానే మొట్టమొదటిసారి mrps వ్యవస్థను ఉవ్వెన్నెలగా పైకి ఎగసిపడే విధంగా తెల్లబల్ల రవి మాదిగ మరణంతోనే mrps ఉద్యమానికి ఊపిరి పోసుకొని ఈరోజు అంచెలంచెలుగా భారతదేశ వ్యాప్తంగా గర్వించదగ్గ mrps ఉద్యమం అని మేము తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మాన్యశ్రీ mandakrishnamadiga అన్న గారి అడుగుజాడల్లో ఈ తాడిపత్రి నియోజకవర్గంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, అలాగే మహాజన సోషలిస్ట్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త గ్రామ గ్రామంలో కూడా ఈ తాడిపత్రి నియోజకవర్గంలో కాదు Anantapur జిల్లాలో కూడా ప్రతి ఒక్క సాట కూడా ప్రతి ఒక్క ఇంటి మీద mrps జెండా ఎగురుతున్నది. కాబట్టి ఇక్కడ ఈ తాడిపత్రి నియోజకవర్గంలో మా ఎంఆర్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తాడపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి సిబి రవి మాదిగ, అలాగే మనకు ప్రతి గ్రామంలో అన్న అడుగుజాడల్లో నడుచుకుంటూ ఉన్నటువంటి ఎం పెద్దరాజు మాదిగ ఈరోజు ఆయనకు ప్రమాదవశాత్తు తగిలి రోడ్డు ప్రమాదం జరిగి హాస్పిటల్లో ఉన్నాడు. ఆయన కూడా ఆయన కూడా ఎప్పుడు మనసు కూడా ఇక్కడ ఈరోజు జరుగుతుందని కూడా ఆయన తహతహలాడుతూ ఉంటాడు. కాబట్టి ఆయనకు ఆయన ఆశయాలను కూడా మేము కొనసాగిస్తూ ఆయన మేము లేడనే లేకోకుండా మేము ఇక్కడ తెల్లబల్ల రవి స్తూపం వద్ద ఘనంగా మేము నివాళులర్పిస్తున్నాం. అలాగే ప్రతి మాదిగ బిడ్డ వర్గీకరణ తొందరలో జరగబోతున్నది. కాబట్టి మనమందరం కూడా అన్నగారి నాయకత్వంలో మనం అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ మహిళా నాయకురాలు లక్ష్మీదేవి యొక్క రాష్ట్ర నాయకురాలు, అలాగే నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలైనటువంటి దేవి, అలాగే నారాయణమ్మ, అలాగే నా తోటి సీనియర్ నాయకుడైనటువంటి మన.